AGS
అయ్యా
ఓ బావా వీడియో తీస్తాను అనే అమ్మ సత్తనే మంచిది.
అట్లాగే ఆ వేసుడు నిజం నేను వేసుకున్నా ఇప్పుడు.
అన్న నువ్వు లాస్ట్ వరకు కొట్లాడితే అయిపో అన్న.
అదే
లాస్ట్ వరకు నీకు పోతామే, నీకు పోతామే.
వీళ్ళు వేసే బౌలర్లు ఎవరు లేరు. అరే ఇంకే వేయడానికి ఎవరు లేరాడా?
నీకు అయిపోయేది
మరి సపరేట్గా వేసుకో అన్న డైరెక్ట్ అంటే అయిపోగా.
అయిపోగా.
ఏమద్దు ఏమద్దు ఏ నీకా అన్న తర్వాత ఎట్లా అనిపిస్తుంది చెప్పు?
అక్కడ ఉన్నది ఎవరు?
అది ఎటు పోతుంది, అదే పోయింది కదా.
నీ మైండ్ కూడా చేంజ్ అయిపోతుంది అక్కడ బౌలింగ్.
అప్సెట్ కాదు చక్కగా అందులో 6 సిక్స్లు ఇస్తే అయిపో.
నువ్వు ఎట్లయినా ఓడిపోయేది ఓడిపోతావు.
ఏంది యాక్సిడెంట్?
అయ్యో లజకొడుకా బాయ్ కాటాడు అంటే గారా.
తెల్లగా చూడు చేసిన అంత బ్లాక్.
లాస్ట్ దెబ్బకొచ్చేటట్టున్నది నాకు.
ఏమైంది?
లవ్లీ రా, లవ్లీ బ్యాటింగ్ రా నాని, లవ్లీ బ్యాటింగ్ రా, గుడ్ బ్యాటింగ్ రా.
ఈ రోజుల్లో అంటే కొంచెం వచ్చి పోయేది, ఇప్పుడు ఇక్కడే ఉంటున్నాం కాబట్టి అందరికి సుపరిచితురాలు అయినా ఇంకెక్కువ. సో మన ఊరు కూడా ఇంకా ఏ ఇంట్లో ఎంతమంది పీపుల్ ఉంటారు, ఎంతమంది ముసలోళ్ళు ఉంటారు, ఎంతమంది యంగ్ పీపుల్ ఉంటారు అనేది నోటెడ్ అయిపోయింది తిరిగి. సో మన ఊర్లో మళ్ళీ ఇట్లా మీ ముందుకి రావడం చాలా సంతోషకరమైన విషయం. వెదర్ పాస్ట్ ఏమున్నా కూడా మళ్ళీ ఫ్యూచర్ అంతా బ్రైట్గా ఉండాలని ఒక ఉద్దేశంతో what ever అయింది అయిపోయింది. ఇక్కడ నుండి అయినా మళ్ళీ అందరం పాత ఎట్లున్నామో ఇప్పుడు కూడా అంతే. సో మంచి స్పిరిట్తో 8 టీమ్స్ ఉంటాయట, చాలా పెద్ద విషయం మన ఊర్లో 8 టీమ్స్ ఉండడం. సో ఇప్పుడు ఉన్న టీమ్స్ ఏవైతే ఉన్నాయో అందరూ యూనిటీగా ఏది గెలిచినా మన ఊరికే కాబట్టి ఈ మన ఊరంతా కలిసి పెద్ద ఎత్తున ఒకసారి మండల స్థాయిలో కూడా మనం కండక్ట్ చేసుకుందాం. అక్కడ మన ఊరిది అందరం అందులో నుండి మెయిన్ మెయిన్ సెలెక్ట్ చేయండి మీరే. న్యూ ఇయర్ అయిపోయింది, సారీ, దసరా పండగ రోజు దసరాకి మనం ఖచ్చితంగా మండల స్థాయిలో చేసుకుందాం. మంచిగా ఆడండి. So sound mind present India healthy body అంటారు. హెల్దీ ఎవరైతే ఫిట్ ఉంటారో వాళ్ళే గేమ్స్లోకి వస్తారు. ఎవరైతే కొంచెం అంటే అనీజీగా ఉండడం, హెల్త్ ఇష్యూస్ ఉన్నారో వాళ్ళే ఏమోలే మాకెందుకులే అంటారు. పండగ రోజు కూడా అన్ని వదిలేసి గేమ్ ఆడి మా టాలెంట్ని we have to prove something అని చెప్పి వచ్చిన మీ అందరికీ మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు. సో నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నా మమ్మల్ని మళ్ళీ మీ అందరినీ ఒక వేదిక మీద కలుసుకోవడం. సో thank you. ఏ దెబ్బలు తగిలించుకోకండి, ఎందుకంటే చలికాలం కాబట్టి ఇంజురీస్ ఎక్కువ అవుతాయి. సో మంచిగా ఆడండి. నేను కొంచెం లేట్ అయినా మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇక్కడికి వచ్చిన. So I'm very sorry for that. I hope you enjoyed it. Thank you.
తమ్ముడు బౌలింగ్ తమ్ముడు. బాయ్. బౌలింగ్ తమ్ముడు.
కదా.
వీడియో వీడియో. ఇవాళ అన్ని టైట్ మ్యాచ్లు వచ్చినాయి.